హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈ సంక్రాంతికి లడ్డు అయితే ప్రిపేర్ చేసేద్దామా? అయితే కిలోల చొప్పున కాకుండా నేను కప్ మెజర్మెంట్స్తోనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. అందరూ పాతకాలం వాళ్ళైతే కిలోల చొప్పున చేసేవాళ్ళు, ఇప్పుడంతా ఇండివిజువల్ ఫ్యామిలీస్ కదా, కప్పు మెజర్మెంట్స్తోనైతేనే అందరికీ తెలుస్తుంది. అలానే వంట రాని వాళ్ళైనా సరే ఈ లడ్డూని ఈజీగా చేసేసుకోవచ్చు. దీనిలో కొన్ని చిట్కాలు పాటిస్తే మనము ఈ లడ్డు అయితే పర్ఫెక్ట్గా కట్టేయచ్చు. బయట తెచ్చుకునే దానికన్నా ఇంట్లో ఇలా కమ్మగా చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో ఇలా ఒక జల్లెడ పెట్టేసుకోవాలి. మీరు ఒకవేళ పిండి ఆడించినా పర్లేదు, లేదంటే ప్యాకెట్ పిండి అయినా పర్లేదు. ఇలా మూడు కప్పుల శనగపిండి అయితే తీసుకోవాలి. దీన్ని మంచిగా జల్లెడ పట్టేసుకోవాలి. ఈ జల్లెడ పట్టుకోవడం వల్ల మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. కొద్దిగా రవ్వలాగా ఉన్నా కానీ మనకు ఆ రవ్వ అనేది పోతుంది. అలానే పురుగు పట్టినా కానీ అన్నిటికీ కంపల్సరీ ఇలా పిండి అయితే ఎప్పుడు వాడినా కానీ జల్లెడ పట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, లడ్డూలకు మనము శనగపప్పు తీసుకొని దాన్ని పిండి చే పట్టించుకుంటే ఇంకా మంచిగా వస్తుంది. ఇక్కడైతే నేనైతే ప్యాకెట్ పిండి వాడుకుంటున్నాను. చూసారా, ఇదంతా వేస్టేజ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా ఉప్పు వేసేసుకొని ఇలా వాటర్ వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ అయితే ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే శనగపిండి మనకు ఉండలు ఉండల్లా కట్టేస్తుంది. కాబట్టి కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. ఈ కలపడంలోనే మనకు ఆ బూందీ అనేది మంచిగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది, గుల్లగా వస్తుంది. కాబట్టి కొద్ది కొద్దిగా ఇలా వాటర్ వేసుకుంటూ వాటర్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ పిండి అనేది ఉండకట్టకుండా చూసుకోండి. కాబట్టి మంచిగా కలిపేసుకోవాలి. దీనికి నేను ఎటువంటి స్పూన్ పెట్టాలనుకోలేదు, నా చేతే కలుపుకోవాలనుకున్నాను. అప్పుడే రుచి బాగుంటుంది. నిజానికి చేతి పెట్టి కలిపితేనే మనకు ఆ టేస్ట్ తెలుస్తుంది, ఆ టెక్స్చర్ తెలుస్తుంది. ఇలా పిండి అయితే మంచిగా కలిపేసుకోవాలి. మనము దీన్ని మంచిగా బీట్ చేసుకోవాలి. మంచిగా కలిపినట్టయితేనే మనకు అందులో ఎటువంటి ఉండలు కట్టకుండా ఉంటుంది. నేను ఇక్కడ మూడు కప్పుల పిండికి, అంటే నిండా కప్పులు తీసుకున్నాను కాబట్టి నీళ్ళైతే దాదాపు ఒకటిన్నర కప్పుకు పైన పట్టాయి నాకైతే. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకోవాలి. మళ్ళీ మనమైతే ఒకటేసారి వేస్తే మనకు పిండి అనేది మళ్ళీ లూజ్గా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ చూడాలి. ఇలా చూసాక ఇలా వేలు పెడితే మనకు కరెక్ట్ పిండి అనేది మన వేలుకు అతుక్కోవాలి. అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. చూసారా, ఇలా. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. బూందీ కొట్టడానికి మీ దగ్గర బూందీ గరిటె ఉంటే అది వాడుకోండి, లేదంటే ఇంట్లో ఏదన్నా జల్లిగంట ఉంటుంది కదా, అలాంటి అయితే వాడుకోవచ్చు. అంటే జల్లి ఏదన్నా మనము బాయిల్ చేయడానికి, స్టీమ్ చేయడానికి హోల్ ఉన్న బౌల్ ఉంటుంది కదా, అలాంటివి వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇదైతే తీసుకున్నాను.
అయితే నూనె మంచిగా వేడయ్యాక ఇలా దీనిపైన మనము ఈ గరిటెను పెట్టేసుకొని దానిపై నుంచి ఒక్క స్పూన్ దాకా ఇలా పిండి వేసుకొని కొద్దిగా ట్యాప్ చేయాలి. మీకు ఒకవేళ బూందీ గరిటె ఉంటే కొద్దిగా ట్యాప్ చేయండి, లేదంటే ఇలా కొద్దిగా తిప్పేసుకుంటే పిండి అనేది మంచిగా రాలుతుంది కిందికి. అలానే వేడి మీద ఉంటేనే మనకు మంచిగా బూందీ అనేది ఉబ్బుతుంది, పొంగుతుంది. దీన్ని మళ్ళీ ఎక్కువసేపు కూడా మనం ఫ్రై చేయొద్దు బూందీని. కొద్దిగా లడ్డూకి మనకు సాఫ్ట్గానే ఉండాలి, అప్పుడే మనకు లడ్డు అనేది మంచిగా వస్తుంది. మరి ఎక్కువ వేయించినా కానీ రబ్ లడ్డు అనేది కొద్దిగా రఫ్గా వస్తుంది. అలా కాకుండా ఒక రెండు నిమిషాలు కలర్ మారితే సరిపోతుంది. జస్ట్ మనకు నార్మల్గా పిండి నుంచి కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఇలా జలిగంట ఉంటుంది కదా, దాంతో తీసేసుకోండి. మనకు ఫైన్గా ఉన్న బూందీ ఈ గంటలోకి రాదు. టీ స్టెయినర్ ఉంటుంది కదా నార్మల్గా, ఆ టీ స్టెయినర్తోనైతే తీసేసుకోవచ్చు. ఇదంతా తీసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. నేను మిగతా ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఇలానే చేశాను. మీ దగ్గర ఒకవేళ జలిగంట ఉంటే కరెక్ట్గా బూందీ కొట్టేది ఉంటే కొద్దిగా ట్యాప్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చూసారా, ఇలా చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసుకుంటే మంచిగా బూందీ అనేది కింద ఈజీగా పడిపోతుంది. ఒకవేళ మీకు బ్యాటర్ అనేది కొద్దిగా థిక్గా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి చూసుకుంటూ. ఇంకో లూజ్ అయినా మనకు పర్లేదు, ఎందుకంటే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది మరీ లూజ్ అయిపోతే బూందీ. అలా కాకుండా కొద్దిగా చూసి వేసుకోండి. చూసారా, జస్ట్ అలా వేసేసి కొద్దిగా వేగిపోతే సరిపోతుంది. దాన్ని తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి.
బూందీ గరిటె కన్నా.
నేను ఇదెందుకు వాడానో కూడా చెప్తాను. నాకు బూందీ గరిటె అంత కంఫర్టబుల్ అనిపించలేదు, సో అందుకోసమే ఈ హోల్స్ ఉన్న ఆ బౌల్ని అయితే తీసుకున్నాను. దాన్ని ఏమంటారు నాకు అంత ఐడియా లేదు. సో అది నాకు కంఫర్టబుల్గా అనిపించింది, అందుకే దాంట్లో అయితే బూందీ కొట్టేస్తున్నాను. ఇలా బూందీ వేసిన వెంటనే ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసి తీసేసుకోవాలి. ఒకవేళ మీకు బూందీ అనేది కిందికి రావట్లేదు, అంటే కింద పడట్లేదు పిండి అనుకుంటే మీరు ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, మెయిన్ అదే. ఇప్పుడు మనమైతే ఇక్కడ బూందీ అంతా కొట్టేసుకున్నాం కదా, ఇక్కడైతే పాకం అయితే పట్టేసుకోవడానికి ఒక గిన్నెలో మూడు కప్పుల పిండి తీసుకున్నాము. అది కూడా నిండుగా మనం తీసుకున్నాము. ఇక్కడ కొద్దిగా బోడ బోడగా అంటే మనకు లెవెల్ ఈక్వల్గా ఉండేటట్టు మూడు కప్పులు చక్కెర తీసుకోవాలి. అందులో ఒక్క కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒకటికి కొంచెం ఎక్కువ వేసుకున్నాను, అంటే ఒక్క కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇక్కడ పాకం అనేది నేనైతే లేత పాకం పడుతున్నాను, లేత తీగ పాకం అంటారు. మరి ముదురు పాకం అయితే మనకు లడ్డు అనేది గట్టిగా వస్తుంది. నేనైతే కొద్దిగా సాఫ్ట్గానే చేస్తున్నాను. ఇదైతే మనకు ఎలాంటి పాకం అవసరం లేదు యాక్చువల్గా, జస్ట్ తీగ పాకం, లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ అంతే.
జస్ట్ ఒక స్ట్రింగ్ లాగా కనిపిస్తుంది చూసారా, అంతే. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు, ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. జస్ట్ లైట్గా అలా వచ్చేసింది. షుగర్ కరిగిపోతుంది అంతే, జస్ట్ పాకం లైట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వు వేసాను కలర్ కోసం. అలానే ఇలాచీలు కూడా జస్ట్ నేను కట్ చేసి కొంచెం దంచుకొని వేసుకున్నాను, దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. ఇది ఒక్క రెండు నిమిషాలు అలా మరగనివ్వాలి. మనకి ఈలోపు పాకం కూడా మంచిగా వచ్చేస్తుంది. ఇలాచీలు పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా కొద్దిగా పెద్ద పెద్దవి వేస్తే మంచి ఫ్లేవర్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా బూందీ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక దీన్ని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి సైడ్కి పెట్టేసుకోవాలి. మీరు హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని అసలు టచ్ చేయనే అవసరమే లేదు. సైడ్కి పెట్టేస్తే మనకు మంచిగా ఈ బూందీ అనేది పాకాన్ని మంచిగా పీల్చుకుంటుంది. దానివల్ల మనకు లడ్డూలు కట్టడం ఈజీగా అయిపోతుంది. చల్లారినాక కూడా లడ్డూలు అనేటివి మంచిగా వస్తాయి. వేడి మీదనే లడ్డూలు కట్టాలనే అవసరం కూడా ఉండదు. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను. ఇంకొంచెం పాకం అయితే ఉంది. సో ఒక్కసారి అయితే తిప్పుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఈలోపు మనము డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్ మూడు అయితే వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు లడ్డూలలో అక్కడక్కడ ఇలా జీడిపప్పు తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని దీన్ని అయితే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పాకంలో అయితే వేసేసుకోవాలి. పైనుంచి నెయ్యితో సహా వేసుకుంటున్నాను, అప్పుడే నెయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది, తెలుస్తుంది మనకు లడ్డూలలో. దీన్ని మంచిగా ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇంకొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఈ నెయ్యి ఫ్లేవర్ ఇదంతా కూడా మంచిగా పడుతుంది. మీరు ఒకవేళ కొద్దిగా ఇలా కొద్దిగా స్మాష్ చేసినట్టు చేస్తే మనకు ఇంకొంచెం తొందరగా పాకం అనేది పీలుస్తుంది, కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది బూందీ కూడా. ఇంకొంచెం హార్డ్గా అనిపిస్తే ఇంకొంచెం ఇలా కొంచెం దంచినట్టు చేస్తే మంచిగా వస్తుంది లడ్డు. నేను జస్ట్ స్పూన్తోనే ఇలా ఈజీగా అనేసాను. ఆ తర్వాత మూత పెట్టేసి సైడ్కి పెట్టేశాను ఒక పది నిమిషాలు. చూసారా మనకు పాకం మొత్తం కింద చూసారా పాకమే లేదు, ఇలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే మనం లడ్డూలు చుట్టేసుకోవడమే. పూర్తిగా చల్లారింది. ఆ తర్వాతనే లడ్డూలు అయితే కట్టేస్తున్నాను. బట్ ఎంత బాగా వస్తాయో, సాఫ్ట్గా ఉంటుంది లడ్డు కూడా, మనకు లోపల జ్యూసీగా చాలా మంచిగా ఉంటుంది. చూసారా లడ్డు ఎంత మంచిగా వచ్చేసిందో.
ఇలానే మిగతా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఒకవేళ కొద్దిగా పాకం అనేది ముదురు పట్టారనుకోండి, లడ్డూలు అనేది వేడి మీదనే కట్టాలి, కొద్దిగా గట్టిగా ఉంటాయి లడ్డూలు కూడా. నేనైతే చేసింది సాఫ్ట్గానే కాబట్టి ఎవరైనా చేయొచ్చు. ఇది ఇలా మీరు చెయ్యాలి అనేది లేదు, బిగినర్స్ అయినా మీకు వంట రాకపోయినా ఈ లడ్డు అయితే ఈజీగా కట్టేసుకోవచ్చు. చూసారా, లడ్డూలన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సంక్రాంతికి మీరేం స్పెషల్ చేస్తున్నారు, మీరేం పిండి వంటలు చేస్తున్నారో కూడా కమెంట్ చేయండి. అలానే నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా కమెంట్ చేయండి, అది ఖచ్చితంగా చేసి పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ మన లడ్డూలన్నీ ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. Thank you for watching.